వాతావరణ సమతుల్యం కోసం మొక్కలు నాటాలని కొత్తగూడెం మున్సిపల్ చైర్మన్ కాపు సీతాలక్ష్మి అన్నారు. వివిధ జంతు వృక్షజాతులు విధ్వంసానికి గురైతే ప్రకృతి సమతౌల్యం దెబ్బతిని మానవుని మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని, మొక్కలు నాటుతూ పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేస్తున్న మోడల్ స్పోర్ట్స్ స్కూల్ కిన్నెరసాని ఆంగ్ల ఉపాధ్యాయులు బాలు నాయక్ 2024 సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ పురస్కారం మరియు గౌతమ బుద్ధ చక్రవర్తి 2024 జాతీయ పురస్కార అందుకున్న సందర్భంగా కొత్తగూడెం మున్సిపాలిటీ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి అభినందించి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ కాపు సీతాలక్ష్మి మాట్లాడుతూ, పిల్లలకు ఆస్తులతో పాటు మంచి వాతావరణం ఇవ్వాలంటే మొక్కలు నాటాలని, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. సామాజిక సేవ, పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేస్తున్న మోడల్ స్పోర్ట్స్ స్కూల్ కిన్నెరసాని ఆంగ్ల ఉపాధ్యాయులు బాలు నాయక్ ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కాపు కృష్ణ, మూడు జయరాం, రాజా తదితరులు పాల్గొన్నారు.